PRIYANEWSకు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
హనుమకొండలో వింత ఘటన చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే హనుమకొండ పట్టణంలోని 2వ డివిజన్ రెడ్డిపురం కోవెలకుంటలో వ్యక్తి ఈరోజు ఉదయం 7 గంటల నుండి 12 గంటల వరకు నీటిలోనే ఉండగా అది గమనించిన స్థానికులు స్థానిక పోలీసులకు మరియు 108 సిబ్బందికి సమాచారం ఇవ్వడంతో ఘటనా స్థలానికి చేరుకున్న 108 సిబ్బంది మరియు పోలీసులు స్థానికుల సాయంతో ఆ వ్యక్తి మృతి చెంది ఉన్నాడనే కోణంలో ఒకరి చేత మరొకరు పట్టుకుని బయటికి తీసే క్రమంలో అతడు బతికి ఉండడం గమనార్హం. కాగా నెల్లూరు జిల్లా కావలికి చెందిన వ్యక్తి చెరువులో దిగి పడుకుండటంతో అది గమనించిన స్థానికులు పోలీసులు సమాచారంగా పోలీసులు స్థానికుల సహాయంతో ఆ వ్యక్తిని చనిపోయాడని బయటికి తీస్తున్న క్రమంలో తాను లేవడంతో పోలీసులు అవాక్కయ్యారు. పోలీసుల సమయం మరియు 108 సిబ్బంది అలాగే స్థానికులు మరియు సమయం వృధా చేయడంతో కేయూ పోలీసులు ఆ వ్యక్తిని అక్కడి నుంచి పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు.
ఏయ్, లే. ఏం మంచిది.
నీ అవ్వ నువ్వు.
వాడు మంచిగా అన్నాడు.
పైకి రా.
నీకు
జీవితంలో
పైకి రారా.
వాడు మంచిగా అన్నాడు.
ఇంతమంది వచ్చినా నీకు సోయి లేదా? మీకు ఇంత మాట్లాడుతున్నా.
కాదు, ఆడ బాబాయ్ వాళ్ళు చచ్చిపోయిన అనుకుని పోయినాట, ముసైతాడు చచ్చిన బతికినాట.
నీళ్ళు పోయి, నీళ్ళు పోయి, నీళ్ళు పోయి నాకు.
భలే ఉన్నావురా బాయ్ నువ్వు.
దాయరా, దాయరా.
నీకు దీనికి 108 నీకు నీ అవ నీకు పోలీసు వాళ్ళు.
ఏ ఎందుకు పన్నావు అలా?
ఆడు పడతావు మళ్ళీ, ఆడు పడతావు మన తాగిండు, తాగిండు, మందాయిండు, మందాయినా.
తాగి పనువా? తాగి పండుకున్నావా?
లేదు సార్,
మరి ఎందుకు పండుకున్నావు అలా?
ఈ చల్లదనానికి ఎండకు చేయలేక పనికి ఓడిపోయి వచ్చిన సార్. పనికి పోయి ఓడిపోయి వచ్చిన గెలవలేక
ఏంది ఏమంటావు?
ఏం చేసావు
10 రోజుల నుంచి గనేట్ చేత నాతో గట్టించి నా కష్టం దోచుకొని గనేట్ రాయి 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 కట్టుడు
గ్రానైట్, గ్రానైట్ రాయ్, గ్రానైట్ రాయ్.
నాకు అంటే డబ్బులు ఇచ్చారు, కానీ శ్రమ పొద్దున 7 నుంచి సాయంత్రం 7 దాకా ఇవి చేస్తారు సార్.
12 గంటలు ఇబ్బంది అవుతుంది.
ఇప్పుడు? నీకోసం 108 పోలీసు వాళ్ళు వచ్చిండ్రు. నువ్వు చనిపోయినావు అని కంప్లైంట్ చేస్తే పోలీసు వాళ్ళు వచ్చింది నీకోసం.
ఏడ చేస్తావు పని నువ్వు?
కాజీపేటలో సార్.
కాయి పని ఇక్కడ దాకా ఎట్లా వచ్చినావు?
ఎవరి దగ్గర? ఎవరి దగ్గర?
ఎవడైనా సార్ అడ్డమైందే, తీసుకుపోయాడా వదిలిపెట్టాడా అయిపోయిందా పని, వచ్చాడు డబ్బులు.
అంతేనా?
సార్ దయచేసి మిమ్మల్ని అందరినీ ఒకే రిక్వెస్ట్ చేస్తున్నా, ఒక్క 50 రూపాయలు ఇచ్చుకుంటే నేను కాజీపేట వెళ్ళిపోతాను సార్.
చెప్పు. కంపల్సరీ చేద్దాం, చేద్దాం. కానీ లోపల జారిపోతే ఎట్లుండు మరి లోపలికి?
ఎక్కడికే నేను దారి పాకుండా నేను పట్టుకున్నాను సార్.
అంతేనా?
ఏదో పట్టుకున్నావు? అది రాయి పట్టుకున్నావా? ఏం పట్టుకున్నావు?
రాయిని పట్టుకున్నా.
అయితే అన్న మా వాళ్ళు చచ్చిపోయినారు.
ఏ రాయి పట్టుకున్నావురా భయ్?